ముందు వ్లాగ్లో హల్దీ ఈవెంట్ చూశారు కదా, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ ఇది. హల్దీ అయిన నెక్స్ట్ టూ డేస్ తర్వాత మ్యారేజ్ వ్లాగ్ ఇది. Day in my life vlog లాంటిదే కానీ ఫుల్ డే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఎనీవేస్, నేను రెడీ అవుతున్నప్పుడు వీడియో ఇది. నా తమ్నైల్లో చూసారు కదా, అలా కళ్యాణ్ కళ్యాణంలో మేము చేసిన సందడి అనుకోవచ్చు మీరు. ఈసారి అందరూ మంచిగా రెడీ అవ్వాలనుకున్నాము. ఈసారి కాదు, ప్రతిసారి మంచిగానే రెడీ అవుతాం అనిపించింది నాకు. కాకపోతే ఈసారి మా ఇంట్లో జరిగినట్టే ఫీల్ అయ్యామన్నమాట అందరం కూడా. ఎందుకు అలా అయిపోయింది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ నా మ్యారేజ్ శారీ అనమాట. వేసుకోవడం సో స్పెషల్ అసలు. మన మ్యారేజ్లో వేసుకున్న శారీస్ కట్టుకోవడం చాలా రేర్ కదా. ఈసారి ఎందుకో నాకు ఉన్నది కట్టుకుందాంలే అనిపించింది. మళ్ళీ కొత్త శారీ అంటే బడ్జెట్ ఎప్పుడు వేసుకోలేదు కదా అనిపించింది నాకు. అందుకే వేసుకున్న ఈ శారీని అయితే. ఈ రోజుల్లో ఎలా అయిపోతుందంటే ఫొటోస్లో కానీ లేదా ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినా కూడా శారీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే చేసుకోవట్లేదు మనం. సో ఫైనల్గా లుక్ ఇది. ఇంకా జ్యువెలరీ వేసుకుంటే సెట్ అనమాట. నేను ఇలా రెడీ అవ్వడం నాకేం కొత్త కాదు, కాకపోతే ఇలా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు సెలూన్లో సైలెంట్గా రెడీ అయిపోయేదాన్ని. ఇలా వ్లాగ్స్ చేస్తున్నా కాబట్టి వీడియో కోసం క్యాప్చర్ చేయాల్సి వచ్చింది. నేనే లాస్ట్లో రెడీ అయ్యాను, చాలా లేట్ అయిపోయింది. టెన్ థర్టీకి మ్యారేజ్ కూడా అయిపోయింది, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ మ్యారేజెస్ ఉంటాయి ఇక్కడ. Hi hello welcome back to my channel siblings mom. Hi and this is Madhu Gadiraju. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ రెడీగా ఉన్నారు, నాదే లేట్ అనమాట. శ్రీహాన్కి లాస్ట్ డే స్కూల్ ఈరోజు. మా అక్క కూడా రెడీ అయిపోయింది. పాపం మా అక్క రెడీ అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి, పిల్లలు అంటే శ్రీహాన్ని, ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకురావడానికి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పర్మిషన్ తీసుకుని కిడ్స్ని తీసుకొచ్చిందనమాట. లేట్ అవుతుందని చెప్పి మా యాపిల్ క్యాబ్ బుక్ చేస్తున్నాడు ఇక్కడ. జ్యువెలరీ వేసుకుంటేనే కదా లుక్ వచ్చేది, నాకైతే అలాగే అనిపించింది. జ్యువెలరీ వేసుకున్నాక లుక్ అనిపించింది నాకు. క్యాబ్ బుక్ అయిపోయింది. సో త్వర త్వరగా రెడీ అయిపోతున్నాను. హడావిడి అయిపోయింది నాకు చాలా ఈరోజు. ఫంక్షన్ హాల్కి వచ్చేసాము, కొంపల్లిలో హోటల్లో అనమాట. బ్యాంకెట్ హాల్స్ ఉంటాయి కదా, అక్కడ మ్యారేజ్ చాలా బాగుంది. వెళ్ళగానే లిఫ్ట్ అయితే ఆపోజిట్లో మిర్రర్ ఉంది లిఫ్ట్కి. సరదాగా సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాము మేము. మ్యాచింగ్ అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాము. నేను ఆద్య మ్యాచింగ్ వేసుకున్నాము పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో. అమ్మి శ్రీహాన్ అయితే మ్యాచింగ్ మెరూన్ రెడ్ వేసుకున్నారు. ఇంకా యాపిల్ అండ్ మా అక్క అయితే గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వేసుకున్నారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు ఇలా అవుట్ఫిట్స్ ఎలా మ్యాచింగ్ ఉండేలా చూసుకోవడం చాలా ఇష్టం.
Thank you. నీ దగ్గర పెడతా,
తర్వాత ఇలా వెళ్ళగానే ఎంట్రన్స్లో స్టార్టింగ్లో అయితే ఫోటో బూత్ అయితే ఉంది. చాలా బాగుంది ఫొటోస్కి ఇది.
జాగ్రత్త పడతారు.
మేము వెళ్ళేసరికి మ్యారేజ్ అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ లంచ్ టైము. అందరూ ఇంత లేట్ వచ్చారన్నారు. ఇక్కడ ఉంది కదా మా ఫ్రెండ్ సరిత, తనే హెయిర్ స్టైల్ అండ్ మేకప్ వేసింది వీళ్ళందరికీ కూడా, మా ఫ్రెండ్స్ అందరికీ.
వెనక్కి తిరగండి, హెయిర్ స్టైల్ చూస్తా. అక్క కొంచెం ముందుకుండ్రా.
బ్యూటీషియన్ తను.
అదిగో వెనక్కి వెనక్కి బాగా వేసింది.
లోపల కూర్చున్నాం కానీ అందరి కళ్ళన్నీ ఫోటో బూత్ పైనే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు ఫోటో సెషన్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి పోస్ట్ ట్రై చేసాం కానీ వర్కౌట్ అవ్వలేదు. సర్లే ఎన్నన్నా అనుకుంటాం అన్నీ అవుతాయి ఏంటి కానీ.
వెనకాలంట ఎవరు రావట్లేదు. ఓకే,
ఊరికే నన్ను ఏడిపిస్తున్నావు కదా, ఈసారి నీది పెట్టి చూపిస్తాను.
ఇక నిన్నే పెడుతున్నా ఇప్పుడు.
క్యూటీ క్యూటీ అని పెట్టు, చాక్లెట్ గర్ల్ అని పెట్టు. చాక్లెట్ పాప.
హాయ్ చెప్పు ఇక్కడ, ఇటు చూడమ్మా. వెళ్ళు, నీకు కావాల్సిన బ్లాగ్లో పెట్టడమే కదా.
నేను మిమ్మల్ని తీస్తాను.
ఏ ఏ నాకు తీ నీకు తీస్తాను.
మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా లేదు, ఫుల్ ఆకలేస్తుంది. లంచ్ స్టార్ట్ చేసేసారు అనుకుంటాం కానీ ఇన్ని ఐటమ్స్ చూసేసరికి తినలేము. తినేద్దాం అనిపిస్తుంది కానీ చూసిన వెంటనే కడుపు నిండినా కూడా కళ్ళు నిండవంటారు కదా, ఆ టైప్ అన్నమాట.
ఉందా చికెన్ అందులో అసలు?
నేను ఫుడ్ అయితే అదిరిపోయింది.
ఒకసారి
నిత్య
లంచ్ అయ్యాక డిజర్ట్స్ని బాగా ఎంజాయ్ చేసాము గ్యాప్ లేకుండా.
హోటల్ శుభం లోపల వేడి.
సరిత అలా అన్నప్పుడు అదే కామెడీ వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
నేను జోకుకు నగలే, వీడియో కోసం నవ్వుతున్నాను. అలా అక్క కన్నా ఈ పట్టు సరిత హైలైట్ అవుతుంది. అనమ్మా సరిత అనమ్మా
అవంతి వాళ్ళు వెళ్ళలే ఉన్నారు.
పద్మ సరిత హైలైట్ ఈరోజు.
తాత స్టిల్ ఇవ్వు వీడియో. అరే నేను ఈమెను చూస్తానే లేనబ్బా. హాయ్ హాయ్ సరతక్క హాయ్.
ఏంది ఆ శ్రీరామనవమి వ్లాగ్ లో నా పక్కనే ఉన్నారు, టూ టైమ్స్ విజిల్ వేసింది ఒకటి. చూసారా వ్లాగ్? బాగుంది. నువ్వు మంచిగా ఇలా ఉన్నావు కదా, నాకు సైడ్కి ఇలా ఉన్నావు కదా, చాలా బాగుంది.
ఇగో ఏసీ లేకుండా గ్లో ఉన్నదంటే ఈ మొక్కతే. సెట్ రావట్లేదు మేకప్. అక్క వీళ్ళకి సెట్ రాగట్లే, మేకప్ పీల్చేస్తుంది. అంటే నీకు ఇప్పుడు ఏంది మాట్లాడాలి ఏదో ఒకటి అని. ఇగో శుభం హోటల్లో ఏసీ ఇలా ఉంటుంది చూడండి.
ఏంటి ఇలా విసురుకుంటున్నారు అనుకుంటున్నారా? పేరుకే గ్రాండ్ హోటల్ అనమాట, పవర్ కట్ అవుతూనే ఉంది.
అగో ఏసీ ఇది చూడండి.
ఏ స్లోగా తీయాలి, మన పర్సన్ కనిపించాలి.
ఒక్కొక్కరి దగ్గర
అలా కాదు, ఏ సరిగ్గా
ఏంది?
కొంగు ఇట్లా.
ఇగో
నేను కూడా అంటున్నాను,
వచ్చింది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. అది ఇగో మేము ఇంత పెద్ద హోటల్లో వచ్చి ఇగో ఇలా ఊపుకుంటున్నాం చూడండి.
ఇప్పుడు రీల్ తీ, ఇప్పుడు రీల్ తీ, స్ట్రైక్ చేసే.
ఇప్పుడు ఇక్కడ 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 ఊపు ఊపు ఇదే ఊపుడు.
ఇది బాగుంది ఏమో
చేసుకుని ఊపు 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 చేసుకొని కూర్చొని సరతక్క ఊపు. ఇది మొత్తం ఊపుడు పని.
అక్క, పద్మ అక్క స్లోగా. ఇక్కడ నుంచి నేను తీస్తాను, తీసావు కదా. అవంతి ఇటు ఇటు, శ్వేత శ్వేత అక్కడ ఎవరు వాళ్ళు? ఇక్కడ హాయ్ చెప్పు. స్టార్ట్.
అక్కడనే ఉండు, అక్కడనే ఉండు. స్లో స్లో. ఆగు, అన్నే ఉండు, అన్నే ఉండు. ఆమె మెల్లగా తీయచ్చు. అందరు అందరు రోల్.
అందరినీ కవర్ చేయి. ఏయ్, అంత స్పీడ్ ఎందుకే?
ఇలా కొన్ని రీల్స్ తీసుకున్నాము అందరం కలిసి. తమ్నైల్లో క్యాప్షన్కి తగ్గట్టు కరెక్ట్ యాప్ట్ అనిపిస్తుంది కదా. BEGANE KI SHAADI ABDHULLA DEEWANA, ఎవరో పెళ్లికి ఓవర్ ఎగ్జైటెడ్గా ఉండడం అనమాట. ఫ్రాంక్గా తెలుగులో చెప్పాలి అంటే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అంటారు దీన్నే. జస్ట్ ఫర్ ఫన్గా అన్నాను, సరదాగా క్యాప్షన్ అనమాట. వీడియో నచ్చితే please subscribe. Thank you for the watching. Until the next video, bye.